అన్ని దానాల్లోకెల్లా రక్తదానం మిన్న. రక్తదాన ప్రాముఖ్యతను గురించి, రక్తదానంపై అవగాహన కల్పించడానికి YSR కాంగ్రెస్ పార్టీ ముందుండి కృషి చేస్తోంది. ఈ కోవలోనే భారీ ఎత్తున రక్తదాన శిబిరాలను నిర్వహిస్తోంది. నేడు జాతీయ రక్తదాన దినోత్సవం సందర్భంగా వైఎస్ అభిమానులు రాష్ట్రంలోని అన్ని జిల్లా కార్యాలయాల్లో భారీ ఎత్తున శిబిరాలను ఏర్పాటు చేసి రక్తదానాన్ని ప్రోత్సహిస్తోంది.
మనమంతా తెలుగువారం, మనది తెలుగు రక్తం. ఈ రక్తంలో ఎలాంటి కల్మషం లేదు, ఏకరూపత ఉంది, ఐక్యత కూడా కనిపిస్తుంది. అందుకే తెలుగు రక్తం ప్రవహించే మనమంతా ఒక్కటే అనే స్ఫూర్తితో YSR కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా రక్తదాన శిబిరాలను నిర్వహిస్తోంది. అక్టోబర్ ఒకటిన జాతీయ రక్తదాన దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. రక్తదానానికి సంబంధించిన పోస్టర్ను YSRCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవలే విడుదల చేశారు. అందరికీ ఆరోగ్యమన్నది మహానేత దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయం. అదే స్ఫూర్తితో ఆ మహానేత ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టారు. అది ఎందరికో ప్రాణదానం చేసింది, చేస్తోంది. ఇప్పుడు YSR కాంగ్రెస్ పార్టీ కూడా అదే ఒరవడిని కొనసాగిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేసి పార్టీ కార్యకర్తలతో పాటు ప్రజలను రక్తదానం చేయాలంటూ ప్రోత్సహిస్తోంది. రాష్ట్రం సమైక్యంగా ఉండాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా రక్తదానాన్ని ప్రోత్సహిస్తోంది.
YSR కాంగ్రెస్ పార్టీ జిల్లా కేంద్ర కార్యాలయాల్లో ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వైద్య ఈ రక్తదాన శిబిరాలకు YSR కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, YSR YSR కాంగ్రెస్ పార్టీ శ్రేయాభిలాషులు కానీ, అదే ఈ పార్టీకి సంబంధం లేని వ్యక్తులు కూడా ఈ యొక్క రక్తదాన శిబిరంలో పాల్గొని ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని విజయం చేయాలని మేము కోరుతున్నాము. దీనికి సంబంధించిన పోస్టర్ కూడా మన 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 నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. YSR కాంగ్రెస్ పార్టీ లక్ష్యం మన రాష్ట్రంలో ఉండే ప్రతి పౌరుడు కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఏకైక లక్ష్యంతో మేము ముందుకెళ్తున్నాము.
సామాజిక బాధ్యతలో భాగంగా YSR కాంగ్రెస్ పార్టీ రక్తదానంపై ప్రజల్లో అవగాహన పెంచడానికి కూడా కృషి చేస్తోంది. గత ఏడాది కూడా నిర్వహించిన రక్తదాన శిబిరానికి పార్టీ నేతలు, ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. YSR కాంగ్రెస్ పార్టీ వైద్య విభాగం రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ గోసుల శివభారత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతి ఏటా శిబిరాలు నిర్వహిస్తోంది. రక్తదానం చెయ్యండి, ప్రాణాన్ని కాపాడండి అని పార్టీ నేతలు ప్రజల్లో అవగాహన పెంచడానికి కూడా YSR కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తోంది.